భారీ నష్టాలకు నష్టపోయిన ఇండ్లకు ప్రభుత్వం ద్వారా నష్టపరిహారానికి పకడ్బందీగా చర్యలు తీసుకున్నట్లు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ప్రజలు ఎవరు అధైర్యపడవద్దని ప్రభుత్వం అండగా ఉందన్నారు. ఆదివారం మధ్యాహ్నం మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలో క్షేత్రస్థాయిలో భారీ వర్షాలకు నష్టపోయిన ఇండ్లను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు ఎవరు అధైర్యపడవద్దని ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. హవేలీ ఘన్పూర్ మండలంలో భారీ వర్షాలకు 25 ఇండ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయని, ఒక ఇల్లు పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లిందని తెలిపారు. కూలిపోయే దశలో ఉన్న ఇండ్లలో నివసించే వారికి వెంటనే ప్రభుత్వం పాఠశాల, ప్రభుత్వ భవనాల పునరావాసం కల్పించాలని అన్నారు. కూలిపోయే ఇండ్లను గాను ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. జిల్లాలో భారీ వర్షాలకు వరద నష్టానికి యుద్ధ ప్రాతిపదికన అంచనా వేసేందుకు అధికారులు క్షేత్ర పని చేస్తున్నారని వివరించారు. గ్రామంలో ప్రజలు వ్యక్తిగత, శారీరక, పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించి సీజనల్ వ్యాధులు సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సమన్వయంతో ప్రజలను జ్వరాలు రాకుండా రక్షించడానికి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హవేలీ ఘన్పూర్ మండల తహసీల్దార్ నవీన్, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.